ఆంధ్ర వేదికగా క్రీడాకారులు వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని షాప్ చైర్మన్ బైరెడ్డి ఆకాంక్షించారు స్థాయి తుది పోటీలకు ఆయన హాజరయ్యారు ఈ సందర్భంగా సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతూ జీవితంలో గెలుపోటంలో సహజమని కష్టం విలువ తెలుసుకున్న రోజు విజయాలు వాతంత్రత అవే వస్తాయని క్రీడాకారుల్లో ఉత్సాహం నింపారు దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా క్రీడల కోసం నూట ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గ్రామ స్థాయి నుంచే ప్రతిభ ఉన్న క్రీడాకారులను గుర్తించేలాగా పోటీలు నిర్వహించడం ఇదే మొదటిసారి అన్నారు గడిచిన రెండు నెలలుగా క్రీడాకారులకు కానీ మా శాపు వాళ్ళకు కానీ ఇది ఒక అమేజింగ్ జర్నీ అని చెప్పి చెప్తున్నాను నేను విలేజ్ లెవెల్లో ఏ రకంగా మీరు ఎక్స్పీరియన్స్ చేసినారు కాన్స్టిట్యూన్సీ లెవెల్లో ఏ రకంగా ఎక్స్పీరియన్స్ చేసినారు డిస్టిక్ లెవెల్లో ఏ రకంగా ఎక్స్పీరియన్స్ చేసినారో ఈరోజు స్టేట్ లెవెల్కి రావడానికి మీరు ఎంత కష్టపడినారో మాకందరికీ కూడా తెలుసు కానీ హార్డ్ వర్క్ చేసిన తర్వాత వచ్చే సక్సెస్కి ఉండేంత సాటిస్ఫాక్షన్ వేరే దేనికి కూడా ఉండదు మేము కూడా చిన్న ఏజ్లో పాలిటిక్స్లోకి వచ్చినాం పాలిటిక్స్లోకి వచ్చిన రోజున ప్రతి ఒక్కరు కూడా వీడు పిల్లోడితోటి అని రాని అనేవాళ్ళే ఏం చేయగలుగుతారు ఏం సాధించగలరా అని అన్న వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా కానీ ఆ మాటలకు మేము ఎప్పుడు కూడా ఆ మాటలకు మేము ఎప్పుడు కూడా కృంగిపోలేదు గడిచిన పది సంవత్సరాలుగా ఇదే పాలిటిక్స్లోనే ఉన్నాం చాలా కష్టపడినాం ఎన్నో పోరాటాలు చేసినాం ఉద్యమాలు చేసినాం ర్యాలీలు చేసినాం ధర్నాలు చేసినాం ప్రజల తరఫున పోరాడినాం ప్రజల కష్టాలపైన పోరాడినాం ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఆఫ్ స్ట్రగుల్ ఈరోజు నేను కూడా ఒక శాబ్ చైర్మన్ అయినా అంటే హార్డ్ వర్క్ చేసిన తర్వాత వచ్చిన సక్సెస్కి సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది అదే రకంగా మీరు కూడా విలేజ్ లెవెల్లో స్టార్ట్ చేసినారు మండల్ లెవెల్లో ఆడినారు కాన్స్టెన్సీ లెవెల్లో ఆడినారు డిస్టిక్ లెవెల్లో ఆడినారు ఈరోజు ఫైనల్గా స్టేట్ లెవెల్కి వచ్చినారు కాబట్టి ఇక్కడ కూడా ఒక మంచి ప్రదర్శనను కనబరచాలా మీరు కానీ బాగా పర్ఫామ్ చేస్తే మీ భవిష్యత్తుకు మాది పూచి అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆడదాం ఆంధ్ర అని చెప్పి ఇంత గొప్ప ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది ఎందుకు నేను మీకు ఈ మాట చెప్తున్నానంటే ఈ జర్నీలో మీరు ఎంతోమంది స్నేహితులను కూడా ఏర్పాటు చేసుకునింటారు ఈ జర్నీలో ప్రతిరోజు కూడా మ్యాచ్ ఆడేటప్పుడు కొట్లాడింటారు తిట్టుకుని ఉంటారు అన్నీ అయిపోయిన తర్వాత రూమ్కు పోయి గెలిచినాం కదా ఏమేమి ఆడినాం ఏ రకంగా ఆడినామని చెప్పి మీలో మీరే చర్చించుకునింటారు టీం మీటింగ్స్ పెట్టుకునింటారు కోచెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన మాటలు వినింటారు ఈరోజు అన్నీ అయిపోయిన తర్వాత మూడు వేల మంది క్రీడాకారులు ఇక్కడ ఉన్నారంటే మీరు ఇంటికి పోయే టైంకి ఒక వంద మందిని స్నేహితులను చేసుకుని ఉంటారు కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది రానున్న రోజులలో ఎవరైతే కానీ టాప్ మోస్ట్ ప్లేయర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా అకాడమీస్ ద్వారా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే వాలీబాల్లో బాగా రాణిస్తారో వాళ్ళకి ప్రైమ్ ప్రైమ్ వాలీబాల్ తరపున అకాడమీస్లో మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది